అనంతపురం జిల్లా కేంద్రంలో వన్ టౌన్ పోలీస్ స్టేషన్ నందు శనివారం సాయంత్రం ఐదు గంటల పది నిమిషాల సమయంలో వన్ టౌన్ నూతన సిఐగా వెంకటేశ్వర్లు పదవీ బాధ్యతలు తీసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా వన్ టౌన్ నూతన సిఐ వెంకటేశ్వర్లు మీడియాతో మాట్లాడుతూ, వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఎవరైనా సంఘ విద్రోహక చర్యలు చేపట్టినా లేదా ఈవ్టీజింగ్, ప్రజలకు ఇబ్బంది కలిగించే ఎవరైనా ప్రవర్తించినా అటువంటి వారిపై కఠినమైన చర్యలు తీసుకుంటామని, అదేవిధంగా ప్రజలకు ఏదైనా సమస్య వస్తే పోలీస్ స్టేషన్కు వచ్చి ఫిర్యాదు చేస్తే అటువంటి వారిపైన కఠినమైన చర్యలు తీసుకుంటామని వన్ టౌన్ నూతన సిఐ వెంకటేశ్వర్లు పేర్కొన్నారు. నూతన సిఐగా పదవి బాధ్యతలు తీసుకున్న వెంకటేశ్వర్లకు స్థానికంగా ఉన్న పోలీస్ సిబ్బంది పుష్పగుచ్చం అందజేసి శుభాకాంక్షలు తెలిపారు. అదేవిధంగా పలువురు రాజకీయ నాయకులు కూడా నూతన సిఐ వెంకటేశ్వర్లకు పుష్పగుచ్చం అందజేసి శుభాకాంక్షలు తెలిపారు.
గుడ్ ఈవినింగ్ అండి. నా పేరు వెంకటేశ్వర్లు. నేను ఈరోజు అనంతపురం జిల్లా వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో సిఐగా రిపోర్ట్ చేసుకున్నాను. మా డిఐజీ గారి ఉత్తర్వుల మేరకు, మా ఎస్పీ గారి యొక్క సూచనల మేరకు ఈరోజు వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ చేసుకున్నాను. ఇది మన
ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడి నుంచి వచ్చారు?
నేను కడప జిల్లా నుంచి వచ్చాను. ఇక్కడ మనకు వన్ టౌన్ లిమిట్స్లో ఉండే నెంబర్ వన్ ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలు, నెంబర్ వన్ వచ్చేసి గ్యామ్లింగ్ కానీ, గుట్కా, ఇంకా అది మట్కా, గ్యామ్లింగు, మట్కా, గంజాయి ఇలాంటిది ఏదైనా ఉన్నా కూడా ప్రజలు పోలీస్ వాళ్ళకు స్వచ్ఛందంగా సమాచారం ఇస్తే మా తరఫున, పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మేము ఏం చేయాలో చట్టరీత్యా మేము చర్య తీసుకుంటాము.
ఈ నగరంలో అధిక వడ్డీలు ఎక్కువ ఉన్నాయి సార్, దాని మీద ఎలా?
దాన్ని కూడా మా దృష్టిలోకి వచ్చింది. మేము చూసుకొని మాకు ఎవరైనా ఫిర్యాదు చేస్తే దాని మేరకు మేము కూడా చట్టరీత్యా చర్య తీసుకుంటాం. పోలీస్ స్టేషన్ చాలామందికి పోలీస్ స్టేషన్కి రావాలన్నా కూడా కొంతమంది భయపడతారు, అబ్బా నా మాకు ఎవరో ఉంటేనే వస్తారు, అట్లా ఏం లేదు. స్వచ్ఛందంగా వాళ్ళకి జరిగిన అన్యాయాన్ని ఏదైనా కానీ మా దృష్టికి తీసుకుని వస్తే మా పరిధిలో, పోలీసుల పరిధిలో ఎటువంటి ఉన్నా కూడా మేము వాళ్ళకు అటెండ్ అవడానికి ఎల్లవేళలా సిద్ధంగా ఉన్నాం.
Congrats.
Sir దగ్గర రండి సార్, కొంచెం దగ్గర రండి sir. Okay sir.
Congratulations sir.
వర్కులు లేవు సార్.